మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
మేష రాశి వారికి సెప్టెంబర్ 28, అక్టోబర్ 4 వరకు వారఫలాలు అంచనా. ఈ వారం ప్రేమ జీవితం, వృత్తిపరమైన ఎదుగుదల, స్థిరమైన ఆర్థిక స్థితి ముఖ్యాంశాలు కాగా, ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. సమతుల్య వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితాన్ని గడపాలని సూచించబడింది. మేషం రాశి వార ఫలాల జాతకం అంచనా. ఆటుపోట్ల గుండా ప్రయాణించడం మీకు తెలుసు. సంతోషకరమైన ప్రేమ జీవితం, బిజీగా ఉన్న వృత్తిపరమైన జీవితం, స్థిరమైన ఆర్థిక స్థితి ఈ వారం ముఖ్యాంశాలు. ఆరోగ్య సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు. మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ వారం సమతుల్య వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితాన్ని గడపండి. మీ ప్రేమ జీవితం చెక్కుచెదరకుండా ఉంటుంది. కార్యాలయ పనులు సకాలంలో పూర్తవుతాయి. కుటుంబ ఆర్థిక సమస్యలను పరిష్కరిస్తారు. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఈ వారం మేష రాశి వాళ్ల జాతకం ప్రకారం మరింత కమ్యూనికేషన్తో శృంగార జీవితాన్ని కొనసాగించండి. ప్రయాణాల్లో ప్రేమికుడితో ఫోన్లో కనెక్ట్ అయి తమ భావోద్వేగాలను వ్యక్తపరచాలి. గతంలోని చిన్న సమస్యలను పరిష్కరించడంలో కూడా మీరు విజయం సాధిస్తారు. జీవితంలో తిరిగి ఆనందాన్ని పొందడానికి మీరు మాజీ ప్రేమికుడితో విషయాలను కూడా పంచుకోవచ్చు. అయితే ప్రస్తుత సంబంధం ప్రమాదంలో లేదని మీరు నిర్ధారించుకోవాలి. ఒక ఈవెంట్ లేదా ఫంక్షన్కు హాజరయ్యే ఒంటరి మహిళలు ప్రపోజల్స్ స్వీకరించవచ్చు. వివాహిత మహిళలు కూడా కుటుంబ మార్గంలో వెళ్లడాన్ని పరిగణించవచ్చు. మేష రాశి వార ఫలాల ప్రకారం ఈ వారం కొత్త అవకాశాలు తలుపు తడతాయి. టీమ్ సెషన్లలో నిగ్రహాన్ని కోల్పోకుండా ఉండటం చాలా ముఖ్యం. సీనియర్ లేదా సహోద్యోగి మీకు వ్యతిరేకంగా కుట్ర చేయవచ్చు. IT, health care, media, law, animation, hospitality, aviation, academic, finance ప్రొఫెషనల్స్కు ఉత్పాదక వారం ఉంటుంది. టీమ్ సెషన్లో మీరు కొత్త ఆలోచనలతో ముందుకు రావాల్సి ఉంటుంది. కొంతమంది మహిళలు కూడా ఈ వారం ఉద్యోగ ఇంటర్వ్యూలను క్లియర్ చేయడంలో విజయం సాధిస్తారు. విద్యార్థులు ఈ వారం విదేశీ విశ్వవిద్యాలయంలో ప్రవేశం పొందుతారు. సమీప భవిష్యత్తులో మంచి రాబడిని పొందడం కొరకు వ్యవస్థాపకులు కొత్త వెంచర్లను కూడా ప్రారంభించవచ్చు. ఈ వారం తీవ్రమైన డబ్బు సమస్య రాదు. పెండింగ్ బకాయిలు అన్నింటినీ క్లియర్ చేయడానికి ఇది మీకు సహాయపడుతుంది. మీరు వారం రెండవ భాగంలో ఒక ఆస్తిని విక్రయించవచ్చు లేదా కొనవచ్చు. కొంతమంది స్థానికులు స్నేహితులతో ఆర్థిక సమస్యలను పరిష్కరించడంలో విజయం సాధిస్తారు. మహిళలు మునుపటి పెట్టుబడుల నుంచి మంచి ప్రతిఫలాలను పొందడంలో విజయం సాధిస్తారు. మీ స్నేహితుడు లేదా తోబుట్టువు కీలకమైన సమయాల్లో సహాయం చేస్తారు. కొంతమంది ఆడవారు ఆస్తిని వారసత్వంగా పొందుతారు. రాశిఫలం ఈ వారం మీకు కీళ్లలో నొప్పి వచ్చే అవకాశం ఉంది. మహిళలు మైగ్రేన్ లేదా ఋతుస్రావ సమస్యలను ఎదుర్కొంటారు. వైద్యుడిని సంప్రదించాల్సి ఉంటుంది. పిల్లలు క్రీడా కార్యకలాపాలలో పాల్గొనేటప్పుడు కూడా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. కీళ్లలో నొప్పి, కంటి ఇన్ఫెక్షన్, వైరల్ జ్వరం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందితో సహా మీకు చిన్న సమస్యలు కూడా ఉంటాయి. శస్త్రచికిత్స షెడ్యూల్ చేసుకున్న వారు ప్రణాళికతో ముందుకు సాగవచ్చు.
బలం, ఆశావాదం, శక్తివంతమైన, చిత్తశుద్ధి, బహుళ ప్రతిభావంతులు, సాహసం, ఉదారమైన, ఉదారమైన, ఉల్లాసమైన, ఆసక్తికరమైన, బలహీనత, నిర్లక్ష్యం, వాదనాత్మక, బిగ్గరగా మాట్లాడే, అసహనం. చిహ్నం, రామ్, మూలకం, అగ్ని, శరీర భాగం, తల, రాశి పాలకుడు, అంగారక. అదృష్ట రోజు, మంగళవారం. అదృష్ట రంగు, ఎరుపు. అదృష్ట సంఖ్య, 5. అదృష్ట రాయి, రూబీ. డాక్టర్ జె. ఎన్. పాండే వేద జ్యోతిషశాస్త్రం, వాస్తు నిపుణుడు. వెబ్సైట్, ఇమెయిల్, ఫోన్ 919811107060. మొత్తం మీద ఈ వారం మేష రాశి వారికి ప్రేమ, వృత్తి, ఆర్థిక రంగాలలో శుభ పరిణామాలు సూచించబడ్డాయి. ఆరోగ్య జాగ్రత్తలతో, తెలివైన పెట్టుబడులతో, సకాలంలో పనులు పూర్తి చేయడంతో ఆనందాన్ని పొందవచ్చు. కొత్త అవకాశాలను అందిపుచ్చుకుంటూ ముందుకు సాగాలి.